బంగ్లాదేశ్లో మెహబూబా ముఫ్తీ రాజీనామా తర్వాత కొత్త ప్రధానమంత్రి వచ్చిన తర్వాత శాంతి భద్రతలు అయితే కొంత సద్దుమణిగినప్పటికీ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులు కొంతమంది భారత్లోకి చొరబడేందుకు ప్రయత్నించడం జరిగింది. అయితే అక్కడ సరిహద్దులో ఉన్న బలగాలు, బిఎస్ఎఫ్ బలగాలు వారిని అడ్డుకోవడం జరిగింది. నిన్న దాదాపు 1000 మంది భారత్ బంగ్లాదేశ్ మధ్య సరిహద్దుకు దగ్గరగా వచ్చి కంచె దూకి రావడానికి ప్రయత్నించడం జరిగింది. అక్కడ ఉన్న బిఎస్ఎఫ్ బలగాలు, భారత్ బిఎస్ఎఫ్ బలగాలు వారిని అడ్డుకోవడం జరిగింది. వారితో వాళ్ళు వాగ్వాదానికి దిగి తమను భారతదేశంలోకి ఆహ్వానించాలని, భారతదేశంలోకి ఎంట్రీ ఇవ్వాలని వారితో వాగ్వాదించడం జరిగింది. కానీ భారత సైన్యం ఎక్కడా తగ్గకుండా వారిని అక్కడే నిలువరించడం జరిగింది. మనం చూసుకుంటే ఇక్కడ ఇన్సెట్లో బంగ్లాదేశ్ సరిహద్దులో ఉన్నటువంటి జనం బంగ్లాదేశ్ నుంచి ఇండియాకి రావడానికి అక్కడున్న పరిస్థితులు బాగాలేక వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. కానీ ఇండియాలోకి వస్తే ఆ శాంతి భద్రతలు కూడా మన దగ్గర కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. బెంగాల్ సరిహద్దుల్లో వేలాది మంది బంగ్లాదేశీయులు హింసాకాండతో అట్టుడుకుతున్న బంగ్లాదేశ్ నుంచి ప్రాణాలు అరచేత పట్టుకొని భారత్లోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్న వేలాది మంది బంగ్లాదేశీయులను బిఎస్ఎఫ్ బలగాలు సరిహద్దుల్లో అడ్డుకుంటున్నాయి. వీరిలో అత్యధికులు హిందువులు కావడం గమనార్హం. గత సోమవారం ఆ దేశ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసినప్పటి నుంచి అక్కడ హిందువులు, బౌద్ధులు, ఇతర మైనార్టీలపై పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. వారి ఆస్తులు, వ్యాపారాలు ధ్వంసం చేస్తున్నారు. అవామీ లీగ్ పార్టీకి చెందిన ఇద్దరు హిందూ నేతలు హత్యకు కూడా గురయ్యారు. ఈ నేపథ్యంలో ప్రాణభయంతో పలువురు భారత్ వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో సరిహద్దుల్లో బీఎస్ఎఫ్ బలగాలు భారీగా మోహరించాయి. శుక్రవారం బెంగాల్లోని కూచ్ బెహార్ జిల్లా సీతల్కుచి సరిహద్దు కంచె దూకి వచ్చేందుకు 1000 మంది ప్రయత్నించగా భారత్ బలగాలు అడ్డుకున్నాయి. ఇది పరిస్థితి. బంగ్లాదేశ్లో హిందువులను దారుణంగా హింసిస్తున్నారు. హిందువులను హత్యకు కూడా ఇద్దరు హిందువులను కూడా హత్య చేశారు. షేక్ హసీనా మెహబూబా ముఫ్తీ పార్టీకి చెందిన వారిని ఇద్దరు హిందువులను కూడా హత్య చేయడం జరిగింది. దీంతో హిందువులందరూ భయపడిపోయి భారత్ రావడానికి ప్రయత్నిస్తున్నారు.